మెదడు మరియు పిత్తాశయం, గాల్ బ్లాడర్ సంబంధం. పిత్తాశయం మన మెదడుతో నేరుగా కాదు, కానీ ఆటోనామిక్ నర్వస్ సిస్టమ్ ద్వారా కలవుతుంది. ఇది మనం ఆలోచించకుండా జరిగే శరీర చర్యలను నియంత్రిస్తుంది, ముఖ్యంగా జీర్ణక్రియను. 1. వేగస్ నర్వ్. ఇది మెదడిని పిత్తాశయం సహా అనేక జీర్ణ అవయవాలతో కలుపుతుంది. మీరు కొవ్వుగా ఉన్న ఆహారం తిన్నప్పుడు మెదడు నుంచి సంకేతాలు పంపించి పిత్తాశయం నుండి పిత్తాన్ని విడుదల చేయిస్తుంది. 2. Sympathetic nervous system. ఇది స్పైనల్ కార్డ్, నరమూలం నుండి వస్తుంది మరియు ఫైట్ ఆర్ ఫ్లైట్ ప్రతిస్పందనలను నియంత్రిస్తుంది. ఫైట్ ఆర్ ఫ్లైట్ ప్రతిస్పందన అంటే పోరాటం చేయాలా లేక పారిపోవాలా అనే శరీర, మనస్సు స్పందన. ఇది తీవ్రమైన ఒత్తిడి, భయం, ప్రమాదం వచ్చినప్పుడు తక్షణంగా శరీరంలో ఏర్పడే ప్రతిక్రియ. మీరు ఆందోళనలో లేదా ఉత్కంఠలో ఉన్నప్పుడు ఇది పిత్తాశయం పనితీరును మందగించజేస్తుంది. 3. Parasympathetic nervous system. ఇది శరీరాన్ని విశ్రాంతిలో ఉంచి పిత్తాశయం సంకోచం చేసి పిత్తాన్ని విడుదల చేయించడంలో సహాయపడుతుంది. క్రియాత్మక సంబంధం. మెదడు జీర్ణక్రియను గమనించి పిత్తాశయానికి పిత్తాన్ని నిల్వ చేయమని లేదా విడుదల చేయమని సూచనలు పంపుతుంది. అలాగే పిత్తాశయంలో సమస్యలు, ఉదా రాళ్లు లేదా ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు అవి నరాల ద్వారా మెదడుకు నొప్పి సంకేతాలు పంపుతాయి. ఈ నొప్పి కుడి భుజం లేదా ఎడమపై పొట్ట భాగంలో కనిపించవచ్చు, రెఫర్డ్ పెయిన్ అనే తత్వం వల్ల. నిజ జీవిత ఉదాహరణ: మీరు టెన్షన్లో ఉంటే మీ మెదడు జీర్ణక్రియను మందగిస్తుంది. దాంతో పిత్తాశయం పిత్తాన్ని ఖాళీ చేయడం ఆలస్యం అవుతుంది. పిత్తాశయం శోథం, కోలెసిస్టైటిస్ జరిగితే మెదడుకు నొప్పి సంకేతాలు వెళ్తాయి. ఇవి భుజంలో నొప్పిగా కనిపించవచ్చు.